కర్మయోగాచరణము ద్వారా అనామయ పదప్రాప్తి కలుగునని భగవానుడు తెలిపెను. దీనిపై తనకు ఈ అనామయ పరమపద ప్రాప్తి ఎప్పుడు ఎట్లు లభించును అను జిజ్ఞాస అర్జునునకు కలగవచ్చును. దీనికి భగవానుడు రెండు శ్లోకములలో సమాధానమును ఇచ్చుచున్నాడు. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం.
యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ శృతి విప్రతిపన్నా తే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిస్తదా యోగమవాప్స్యసి.
మోహమనడి ఊబి నుండి పూర్తిగా బయటపడినప్పుడే నీవు వినిన వినబోవు ఇహపరలోక సంబంధమైన సమస్త భోగముల నుండి వైరాగ్యమును పొందగలవు. నానా విధములైన మాటలను వినుట వలన విచలితమైన నీ బుద్ధి పరమాత్మయందు నిశ్చలముగా స్థిరముగా ఉన్నప్పుడే నీవు ఈ యోగమును పొందగలవు. అనగా నీకు పరమాత్మతో నిత్య సంయోగము ఏర్పడును. మోహ కలిలమనగానేమి? బుద్ధి దాని నుండి పూర్తిగా బయటపడుటయనగానేమి? స్వజనులను బంధువులను వధించు ఆశంకతో స్నేహ ప్రభావమున అర్జునుని హృదయమునందు మోహము జనించెను. ఈ అధ్యాయమునందలి రెండవ శ్లోకమున దీనినే కష్మలం అని పేర్కొనుట జరిగెను. అదియే ఇచ్చట మోహకలిలం అని పేర్కొనబడినది. దాని కారణమున అర్జునుడు ధర్మ సంగూఢ చేతస్కుడై తన కర్తవ్యమును నిశ్చయించుకొనలేకపోయెను. ఈ మోహకలిలము ఒక విధముగా ఆవరణయుక్తమైన మలదోషము. ఇది బుద్ధి యొక్క నిశ్చయాత్మక శక్తిని నశింపజేసి మనుజుని తనయందే కూరుకొని పోవునట్లు చేయును. సత్సాంగత్య ఫలితముగా వివేకము ద్వారా నిత్యానిత్యములను కర్తవ్యాకర్తవ్యములను నిశ్చయించి మమతాసక్తులను కోరికలను త్యజించి భగవత్పారాయణుడై నిష్కామ భావముతో కర్మలను ఆచరించుటచే ఈ ఆవరణయుక్తముల దోషము పూర్తిగా తొలగిపోవును. మోహమనడి ఊబి నుండి బుద్ధి బయటపడుట ఎనగా ఇదియే. యాభైవ శ్లోకమున యోగమునకు సమత్వము అని అర్థము చెప్పబడినది. ఇచ్చట అది పరమాత్మ ప్రాప్తిని సూచించునని భావింపబడినది. దీని అంతరార్థమేమి? యాభైవ శ్లోకమున యోగ సాధనను చేయుమని భగవానుడు అర్జునుని ఆదేశించెను. ఇచ్చట స్థిరబుద్ధి ఏర్పడిన పిమ్మట ఫలరూపమున ప్రాప్తించు యోగ విషయము ప్రస్తావింపబడినది. కావున ఇచ్చట యోగ శబ్దము పరమాత్మ ప్రాప్తి వాచకముగా భావింపబడినది. గీతయందు యోగ యోగి అను శబ్దములు క్రింద సూచింపబడు విధముగా సందర్భానుసారముగా వేరువేరు అర్థములలో ప్రయుక్తములైనవి.
కర్మయోగము. ఇచట యోగరూఢుడగుటకు కోరిక గలవానికి కర్మాచరణము కర్తవ్యముగా తెలుపబడినది కనుక యోగా శబ్దమునకు కర్మయోగము అని అర్థము. ధ్యాన యోగము. వాయురహిత స్థానమునందు ఉన్న దీపజ్యోతి వలె చిత్తము యొక్క స్థిరత్వము వర్ణింపబడుట వలన యోగ శబ్దము ధ్యాన యోగ వాచకము. సమత్వ యోగము. యోగమునందు స్థితుడవై ఆసక్తి రహితుడవై సిద్ధి అసిద్ధుల యందు సమబుద్ధిని కలిగి కర్మలను ఆచరింపుమని ఆజ్ఞాపించుటను బట్టి ఇచ్చట యోగ శబ్దమునకు సమత్వ యోగము అని అర్థమును చెప్పవలెను. భగవత్ ప్రభావ రూప యోగము. ఇచట భగవానుడు ఆశ్చర్యకరమైన తన ప్రభావమును చూడుము అని తెలుపుట వలన యోగ శబ్దమునకు దివ్యశక్తి అను అర్థమును గ్రహింపవలెను. భక్తి యోగము. నిరంతరము అవ్యభిచార రూప భజన చేయుమని చెప్పుట వలన యోగ శబ్దము భక్తి యోగమును సూచించునని గ్రహింపవలెను. ఇచట స్పష్టముగా భక్తి యోగ శబ్దమే ప్రయుక్తమైనది. అష్టాంగ యోగము. ఇచట యోగ శబ్దమునకు సాంఖ్య యోగమని గాని కర్మయోగమని గాని అర్థము చెప్పుటకు వీలు లేదు. ఏలనన ఈ రెండు శబ్దములు మిగులు విపులార్థములు గలవి. యజ్ఞము అను పేర ఇచట వర్ణింపబడిన సాధనలు అన్నియును రెండు యోగములలో అంతర్గతములు కావున యోగ శబ్దమునకు ఇచట అష్టాంగ యోగము అనే అర్థము చెప్పుటయే సమంజసము. సాంఖ్య యోగము. ఇచ్చట సాంఖ్య అను పదము యోగము అను పదమునకు విశేషమునుగా ప్రయుక్తమగుట వలన దీనిని సాంఖ్య యోగ వాచకముగా భావింపవలెను. ఈ విధముగా వేర్వేరు స్థలముల యందు కూడా సందర్భానుసారముగా యోగ శబ్దమునకు ఆయా అర్థములను గ్రహింపవలెను. ఈశ్వరుడు. ఇది శ్రీకృష్ణ భగవానుని ఉద్దేశించిన సంబోధన అగుట వలన ఇచట యోగి శబ్దము ఈశ్వరుని తెలుపును. ఆత్మజ్ఞాని అందరినీ తనతో సమానముగా చూచువాడని తెలుపుట వలన ఇచట యోగి శబ్దము ఆత్మజ్ఞానిని తెలుపును. సిద్ధ భక్తుడు పరమాత్మయందే బుద్ధిని మనస్సును అర్పణ చేసిన తన భక్తుడు అని పేర్కొని ఉండుట వలన ఇచట యోగి శబ్దము సిద్ధ భక్తుని తెలుపును. కర్మయోగి ఆసక్తిని త్యజించి ఆత్మశుద్ధి కొరకు కర్మలను ఆచరించువానిని యోగి అనుయనుట వలన ఇది కర్మయోగిని సూచించును. సాంఖ్యయోగి అభేద రూపము ద్వారా బ్రహ్మప్రాప్తి ఈ యోగ ఫలముగట వలన ఇచట యోగి శబ్దమునకు సాంఖ్యయోగి అని అర్థమునే చెప్పవలెను. భక్తి యోగి అనన్య చిత్తముతో నిత్యము నిరంతరము భగవంతుని స్మరించువాడని చెప్పుట వలన ఇచట యోగి శబ్దము భక్తి యోగిని సూచించును. సాధక యోగి ప్రయత్నము ద్వారా పరమగతిని పొందువాడని తెలుపుట వలన ఇచట యోగి శబ్దము సాధక యోగిని తెలుపును. ధ్యాన యోగి ఏకాంత స్థాన స్థితుడపై మనస్సును ఏకాగ్రమునర్చి ఆత్మను పరమాత్మ యందు నిమగ్నము చేయువాడని పేర్కొనబడుట వలన ఇచట యోగి శబ్దము ధ్యాన యోగిని సూచించును. సకామ కర్మి ఇట్టివాడు తిరిగి ఈ లోకమునకు వచ్చును అని తెలుపుట వలన ఇచట యోగి శబ్దము సకామ కర్మిని సూచించును.
Krishna Krishna Hare.